ఇవన్నీ మేము పరిష్కరిస్తే పేదరికం పోతుంది. పేదరికం పోయిందనుకో, ఓటుకు డబ్బు తీసుకుంటారా? తిండి కోసం అల్లాడాలి. రోజు పస్తులతో చెవుల్లో సౌండ్ గుయ్యమనాలి. అప్పుడే మేమిచ్చే 5,000 రూపాయలు తీసుకుని కుక్క పిల్లల్లా వచ్చి ఓటేసిపోతారు.
డబ్బులిచ్చి గెలిచిన వాడివిరా నువ్వు. అవునరా, రాజకీయ నాయకులందరూ డబ్బులిచ్చే ఓట్లు కొంటున్నాం. కానీ డబ్బుకి ఓట్లు అమ్ముకునేది ఎవరు? డబ్బులిచ్చే మేము చెడ్డోళ్ళం అయితే అది తీసుకునే మీరు. మీరు సంకోచిస్తూ ఓట్లకి డబ్బులు తీసుకోవడం వల్ల ఓ రాజకీయ నాయకుడు ధైర్యంగా 500 కోట్లు లంచం తీసుకోగలుగుతున్నాడు. ఇక్కడున్న వాళ్ళలో ఎంతమంది పోలీసులకు దొరికితే లంచం ఇవ్వకుండా ఫైన్ కట్టారు? ఎంతమంది లంచం ఇవ్వకుండా లైసెన్స్ తీసుకున్నారు? లంచం ఇస్తేనే పని జరుగుతుందని మనం అందరం